నమస్తే అండి, Parameshwara bhakthi channel. ఇప్పుడు మీరు చూసేది కటుకూరు అండి. మా ఊరు నుంచి 50 కిలోమీటర్లు వస్తుంది. ఏలేరుపేట అవతల శివాలయం అండి. అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. గోదావరి పక్కన కొండపైన శివలింగం, ఆత్మలింగం లాగా శివలింగం స్వయంభూగా వెలిసిందండి. ఇప్పుడు మనం గోదావరి పక్కన ఉన్న కొండ మీదకి ఎక్కుతున్నాం. ఇది ఎక్కేదారి. ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. అప్పు పైన ఉంటుంది శివాలయం. చాలా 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 బాగుందండి. అసలు ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు ఎక్కడమే కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ దిగేటప్పుడు మాత్రం ఈజీగా వెళ్ళిపోవచ్చు. అన్నదానం జరుగుతుంది. ఎంతమంది వస్తే అంతమందికి అన్నదానం. ఈవినింగ్ దాకా ఉంటుంది. ఉదయం 10:30 కాంచి సాయంత్రం 6 దాకా అన్నదానం జరుగుతూనే ఉంటుందంట. ఇదండి గుడి లోపల శివలింగం పానపట్టం అంతా, శివలింగం పానపట్టం మొత్తము బ్లాక్ కలర్లో ఉంది. లింగ రూపం మాత్రం స్ఫటిక రూపంలో ఉందండి. అసలు చాలా చాలా బాగుంది. దర్శనం బాగా జరిగింది. అక్కడి నుంచి బయటకు వచ్చి ఇది గుడి. గుడి బయట ఇక్కడ భద్రకాళి అమ్మవారు, అమ్మవారి విగ్రహాలండి అక్కడ రాతితో ఉన్నవి. ఆ విగ్రహాలకి అమ్మవారి రూపం ఉంది. ఇక్కడికి వచ్చేసేమో నాగేంద్ర స్వామి వెనక వైపు, ఆ గుడి వెనక వైపు నాగేంద్ర స్వామి ఉందండి. శివలింగం ఇక్కడ వెలిసింది, చాలా సత్యమైంది, చాలా బాగుంది. ఇదంతా బయట వ్యూ అండి గుడి పక్కన. ఇది గుడి పక్కన నుంచి కిందికి వచ్చిన తర్వాత గోదావరి అండి. అసలు ఎంత బాగుందో అక్కడ, చాలా బాగుంది గోదావరి. కింద మొత్తం షాపులు, బోట్ షికారు, గోదావరిలో బోటు కూడా ఉంది. గోదావరి ఎక్కువ వస్తుందని చెప్పేసి అని జనాల్ని గోదావరిలోకి దిగనివ్వట్లేదండి స్నానానికి. బయట పంపులు పెట్టారు, బయట పంపుల్లోనే స్నానం చేయమన్నారు. ఇంత కింద దిగేటప్పుడు ఇదంతా కిందికి దిగడం ఈజీగా ఉంది. టక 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 దిగిపోయారు. 2 కిలోమీటర్లు అప్పెక్కడం కానీ 5 కిలోమీటర్లు నడిచినంత ఆయాసం అయింది. దిగేటప్పుడు మాత్రం 1 కిలోమీటర్లో వెళ్ళిపోయాను. చాలా బాగుందండి చూడదగిన గుడి. అస్సలు ఎంత బాగుందో. అంత కష్టము పైకెక్కిన కష్టము పైకెక్కిన తర్వాత లేదండి. దేవుణ్ణి చూసిన తర్వాత అసలు ఎంత బాగుందో అండి. 50 కిలోమీటర్లు అండి మా ఊరి దగ్గర నుంచి.
ఎంతమంది జనాలు. దిగడం చాలా ఈజీగా ఉందండి, ఎక్కేటప్పుడే ఇబ్బందిగా ఉంది. స్వయంభూ వెలిసిన శివాలయం, స్ఫటికలింగం రూపంలో లింగం ఉంది. పానపట్టం మొత్తం నల్లరాతి కలర్లోనే ఉంది. కార్ పార్కింగ్ ఇక్కడ. బండ్లు, కార్లు, ఆటోలు, జనాలు, అబ్బా ఏమి జనాలు. అక్కడికి వచ్చేంతవరకు ఒక అడవిలాగా ఉంది. వామ్మో గుడికాడ ఎవరుండరు ఎవరుండరు ఎవరు, మేము ఫస్ట్ టైం వెళ్ళామండి, ఎవరుండరు ఎవరుండరు అనుకుంటూ వెళ్ళాము. కానీ అక్కడికి వెళితే మాకు మతి లేదు, అసలు అంతమంది జనం ఉన్నారు. చాలా చాలా బాగుందండి, ఒక్కసారి వెళ్ళి చూడండి. చూసిన ప్లేసులకి వెళ్ళి చూసి చూసి ఇబ్బంది పడే బదులు, జనాలు ఉన్నారు అక్కడికే వెళ్ళాలి అనుకునే బదులు, చూడని శివాలయాలకి, పురాతనమైన శివాలయాలకి వెళ్ళి దర్శనం చేసుకోవడం చాలా మంచిదండి. చిన్న గుడి అనుకుంటాం కానీ అయ్యే చాలా powerful. Please subscribe my channel. Thank you.